Please do subscribe to Prajabheri News Channel.
Mann Ki Baat నూట ఇరవై ఆరవ ఎపిసోడ్ కార్యక్రమము ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రతి నెల చివరి ఆదివారం రోజున మన్ కీ బాత్ కార్యక్రమం నిర్వహించబడతా ఉంది. ఈసారి ఈ మన్ కీ బాత్ చాలా స్పెషల్. ప్రతిదీ కూడా స్పెషల్ అయినా మొట్టమొదటగా ప్రపంచంలోనే గుర్తింపు పొందిన గాయనిమణి లతా మంగేష్కర్ గారి జయంతి సందర్భంగా నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా రాబోయే నెల మొత్తం కూడా పండుగల మాసం. ఆ సందర్భంగా ఇరవై రెండు సెప్టెంబర్ రోజున శరన్నవరాత్రి మొదటి రోజు దేశ ప్రజలకు జిఎస్టి తగ్గింపుతోటి రాబోయే దసరా, దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకోబోయే దీపావళి ప్రజలకు ఒక కానుక. దాంతోపాటు గ్రామీణ మహిళలు కళాకారులకు కానీ కుటీర పరిశ్రమల్లో వారు తయారు చేసే తినుబండారాలు, ఈ విధంగా వోకల్ ఫర్ లోకల్ అనే నినాదంతో ఈరోజు మన్ కీ బాత్ ద్వారా దేశవ్యాప్తంగా గుర్తింపు పొందుతూ ఉంది. ఇక ఆర్ఎస్ఎస్ స్థాపించి డాక్టర్ హెగ్డేవార్ గారు వంద సంవత్సరాల క్రితం స్థాపించిన ఈరోజు ఈ నెల విజయదశమి రోజున వంద సంవత్సరాలు పూర్తయి గత సంవత్సరం నుండి అనేక కార్యక్రమాలు బస్తీ వారీగా కార్యక్రమాలు చేసుకుంటూ దాని గొప్పతనము, ఈరోజు హిందుత్వం కానీ సనాతన ధర్మం కానీ పటిష్టంగా ముందుకు సాగుతుందంటే వారి స్ఫూర్తి. డాక్టర్ హెగ్డేవార్ గారు కానీ గురూజీ గారు కానీ వారు చూపెట్టిన మార్గంలో ఈరోజు ముందుకు సాగుతూ ఉంది. అదేవిధంగా అనేక అంశాలు, నారీ శక్తి, ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత నారీ శక్తి, మహిళా శక్తి అన్ని రంగాల్లో, వాయుసేన రంగంలో కానీ పరిశ్రమల రంగంలో కానీ, మొన్ననే మనందరికీ తెలుసు సింధూర్ ఆపరేషన్ ద్వారా మన మహిళా శక్తి ప్రపంచానికి చాటి చెప్పడం జరిగింది. ఈ నెల ఇద్దరు మహిళలే వారి గొప్పతనం గురించి చెప్పడం జరిగింది. ఈ విధంగా దేశ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా వోకల్ ఫర్ లోకల్ ద్వారా మనము స్వదేశీ వస్తువులనే వాడదాం అనే ఒక నినాదంతో, ఎందుకంటే దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతూ ముందుకు సాగుతూ ఉంది. ఆర్థికంగా కూడా పటిష్టం కావాలంటే మనం అందరం కూడా స్వదేశీ వస్తువులను వాడాలని ఒక సందేశము వారికి, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారికి మరియు భారతీయ జనతా పార్టీకి నిజామాబాద్ అర్బన్ శాఖ తరఫు నుండి ధన్యవాదాలు చెప్పుకుంటూ భారత్ మాతాకి జై.